హాయ్ అండి నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ నేను చాలా బాగున్నాను ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారు మరి వెండి ధరలు తగ్గితే కొనాలని అనుకుంటున్నారా అయితే వెంటనే కొనేసుకుంటే మంచిది అనమాట ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం చూసినట్టయితే బంగారం ధరలు పెరుగుతుంటే వందల్లో పెరుగుతుంది తగ్గుతుంటే పదుల్లో తగ్గుతుంది అనమాట అంటే ఒక రెండు వందల రూపాయలు పెరుగుతూ ఉంటే ఇరవై రూపాయలు తగ్గుతుంది సో ఇలా తగ్గినప్పుడే మనం కొనేసుకుంటే మంచిది ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఎంతవరకు బంగారం ధరలు తగ్గే ఎలా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే మీ అందరికీ కూడా గుడ్ న్యూస్ అనమాట కాస్తలో కాస్త ఈరోజు బంగారం ధరలు అనేవి తగ్గాయి ఫ్రెండ్స్ ఎంతవరకు తగ్గే ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు ఎప్పట్లా నాదొక చిన్న రిక్వెస్ట్ మీకు ఈ అప్డేట్ నచ్చినట్టు అయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ఇంకా బంగారం ధరలు ఎంతవరకు తగ్గే ఎలా ఉన్నాయని అనేది ఈ వీడియోలో మనం చూసేద్దాము లేటెస్ట్ అప్డేట్ ప్రకారం చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర నాలుగు వందల యాభై రూపాయల తగ్గుదలతో ఎనభై వేల రెండు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది అలానే మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర మూడు వందల అరవై రూపాయల తగ్గుదలతో అరవై నాలుగు వేల రెండు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంటే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి నలభై ఐదు రూపాయల తగ్గుదలతో ఎనిమిది వేల ఇరవై ఐదు రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్ మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర రెండు వందల ముప్పై రెండు రూపాయల తగ్గుదలతో డెబ్బై వేల రెండు వందల రూపాయలు ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు రెండు వందల తొంభై రూపాయల తగ్గుదలతో ఎనభై ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్ నిన్నటికి రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో మనకి తగ్గుదల అనేది కనిపిస్తుంది ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం మన నలభై ఐదు రూపాయలు తగ్గితే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం మనకి ఇరవై తొమ్మిది రూపాయలు అయితే తగ్గింది బంగారం ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం కదా ఇంకా వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఈ రోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి నిన్నట్లానే ఒక లక్ష ఏడు వేల తొమ్మిది వందల రూపాయలు అయితే ఉందన్నమాట ఈరోజు బంగారం ధరలు తగ్గితే వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్ సో చూశారు కదా ఇవన్నమాట ఈరోజు తగ్గినటువంటి బంగారం ధరలు స్థిరంగా ఉండేటటువంటి వెండి ధరలు మరల మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను సో టేక్ కేర్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ హ్యావ్ ఏ గ్రేట్ డే